doubleismart ఎలా ఉంది అన్న? ఎలా ఉందన్న? రామన్న యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ సూపర్ పోతుంది భయ్యా.
రామన్న యాక్టింగ్ ఎలా ఉంది?
రామన్న పిచ్చ పీక్స్కి వెళ్ళిపోయాడు. Purijagannadh అందరు అనుకున్నారు భయ్యా లైగర్ వచ్చిన తర్వాత ఏంటిదని, Purijagannadh దింపిండు భయ్యా, కేక భయ్యా మూవీ
ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
భయ్యా, మెంటల్ మైండ్ పోతుంది భయ్యా లోపల. సెకండ్ పార్ట్ అసలు సినిమా రేంజ్ నెక్స్ట్ లెవెల్.
లైగర్ కి ట్రోల్ చేశారు కదా Purijagannadh ని, ఈ సినిమా కంబ్యాకా?
అన్న కంబ్యాక్ కాదన్న, క్రేజీ సినిమా తిప్పిండు పూరి అన్న.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
రామ్ గారు acting, Puri sir is back, అందులో డౌటే లేదు.
ఇస్మార్ట్ శంకర్ రేంజ్ లో ఉందా sir first part?
Yes, first part కంటే కూడా చాలా బాగుంది.
హైలైట్స్ ఏంటి సార్? ఫైట్సా, డాన్సా, ఏ సీన్ బాగా నచ్చింది?
ఎవ్రీథింగ్. ఇప్పుడు క్లైమాక్స్, సారీ ఇంట్రడక్షన్ ఇప్పుడు ఏదైతే ఉందో interval, that bang is very nice. And story screenplay చాలా బాగుంది. సార్ రైటింగ్ ఏదైతే ఉంటుందో అది that is very nice.
Cinema hit
200% very good blockbuster.
Show ఎగ్దమ్ double smart. Super super super.
అన్న ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
బాగుంది, డబల్ ఉన్నది.
అన్న ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
సూపర్, బాగుంది బాగుంది బాగుంది. ఇస్మార్ట్ 2 అంటే
ఇంటర్వెల్ వరకు సూపర్ ఉన్నది, దానికన్నా మంచిగా ఉన్నది. మెంటల్ ఎక్కుతుంది.
ఇస్మార్ట్ ఎలా ఉంది?
సూపర్ సూపర్, ఎక్సలెంట్ మూవీ, మామూలుగా లేదు.
రామన్న యాక్టింగ్ ఎలా ఉంది?
Ram pothineni గుత్త వాళ్ళు ఎగినాడు, మామూలుగా లేదు.
ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుంది, అంటే దాన్ని బీట్ చేసేంత కాదు, కానీ సినిమా మాత్రం సూపర్. హీరోయిన్ మాత్రం కేక, పూరి మార్కు పక్క, doubleismart గుత్త వాళ్ళు ఎక్కుతుంది.
డైరెక్షన్ ఎలా ఉంది?
పూరి కేక ఎక్సలెంట్. ఫస్ట్ హాఫ్లో ఎమోషన్ ఉంది, ఫైట్ ఉంది, కామెడీ ఉంది, రొమాన్స్ ఉంది, ట్విస్ట్లు ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే excellent, waiting for second half.
Ram acting ఎలా ఉంది?
Ram acting గురించి మనకు తెలిసిందే కదా, is an excellent actor.
అన్న ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా? ఫస్ట్ పార్ట్ కన్నా బాగుందా? ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
బాగుందన్న. సంజయ్ దత్
డైరెక్షన్ ఏకదమ్ ఉంది, ఇరగా తీసేసిండు.
పూరిస్ బ్యాక్,
పూరి బ్యాక్ అని చెప్పుకోవచ్చు. Better than iSmart Shankar, double iSmart is back.
Ram acting ఎలా ఉందా?
Ram acting as usual crazy ఉంది, బ్యాక్ అని చెప్పొచ్చు. ఇస్మార్ట్ శంకర్.
సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు. స్టోరీ మాత్రం మామూలుగా లేదు, సాంగ్స్ కూడా బాగున్నాయి.
Purijagannadh పని అయిపోయినా అని అన్నారు కదా, ఒక్కొక్కటి గుత్త చింతపండే మాకి Purijagannadh డైరెక్షన్ కు మాట లేకపోయా.
డైరెక్షన్ ఎలా ఉంది? పూరి డైరెక్షన్.
Purijagannadh గురించి మాట్లాడేంత
ఫస్ట్ పార్ట్ కన్నా బాగుందా? ఇస్మార్ట్ శంకర్ కన్నా బాగుందా?
అన్న 100 టైమ్స్ బాగుందన్న. స్టోరీ బాగుంది.
లైగర్ కి ట్రోల్ చేశారు కదన్న పూరిని. లైగర్
లైగర్ Purijagannadh ఫ్యాన్ నేను. లైగర్ కు ట్రోల్ చేసిన ఒక్కొక్కటి గుత్త చింతపండే మాకి కిరికిరి మలగాచిగిరి.
బాక్స్ ఆఫీస్ దున్నేస్తాడు ఆ పూరి.
బ్రో బాక్స్ ఆఫీస్ దున్నేయడము అవన్నీ చిన్నప్పుడే చూసిండు మావాడు. బాక్స్ ఆఫీస్ దున్నేయడాలు, పుట్ట రాజకీయాలు ఇవన్నీ మావానికి అవసరం లేదు. మావాడికి ఒక్కటే తెలిసింది, హిట్ అయినా ఫ్లాప్ అయినా సినిమా సినిమా సినిమా.